నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. వెంకరెడ్డిపై వేటు. ఇది ఏ పేపర్ రాసినంటే దిశ పేపర్ రాసుకొచ్చారు. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మునుగోడు ఉప ఎన్నికల్లో తన తమ్మునికి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసిండు. కార్యకర్తలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు బీజేపీకి ఓటేయమని చెప్పిండు, తన తమ్మునికి ఓటేసి గెలిపించమని చెప్పిండు. ఇదే విషయంపై దిశ పేపర్ ఏం రాసిందో చూద్దాం. వెంకరెడ్డిపై వేటు, కాంగ్రెస్ పార్టీకి మచ్చ తెచ్చారు, ఏఐసిసికి టీపీసీసీ ఆధారాలు, ఆడియోలోని అంశాలపై క్లారిటీ. 2018లో రేవంత్ పీసీసీ చీఫ్ కాదు, నాడు రాజగోపాల్ బీజేపీలో లేరు, పూర్తి వివరాలతో సమగ్ర రిపోర్ట్, ఈసారి కాంగ్రెస్ చీఫ్ రియాక్షన్ అంటూ రాసుకొచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీకి నిజంగానే కోమటిరెడ్డి మచ్చ తెచ్చారా అంటే మనం ఎగ్జిట్ పోల్ కూడా పెట్టాం మన జనం టీవీలో. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వెంకటరెడ్డి మచ్చ తెచ్చారు, కాంగ్రెస్ పార్టీలో ఉంటే కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేశారు అనేటువంటిది మనకు ప్రజలలో ఉన్నటువంటి సమాచారం. మరి ఏఐసిసికి టీపీసీసీ ఆధారాలు ఇచ్చింది. మునుగోడు ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాల్వాయి స్రవంతి పోటీ చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ స్టార్ క్యాంపెయినర్గా ఉండి, కాంగ్రెస్ పార్టీ భువనగిరి ఎంపీగా ఉండి తన పరిధిలో జరిగేటువంటి మునుగోడు ఎమ్మెల్యే పదవి కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నా కూడా ప్రచారానికి రాలేదని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానం, రాష్ట్ర టీపీసీసీ కూడా చాలా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మీద చాలా గుర్రుగా ఉన్నట్టు సమాచారం. ఆడియోలోని అంశాలపై క్లారిటీ. అయితే జబ్బార్ అనే కాంగ్రెస్ కార్యకర్తకు వెంకరెడ్డి ఫోన్ చేసిండు. మరి ఆ ఫోన్ది వెంకరెడ్డి 2018 అని చెప్పేసి జబ్బార్ చెప్పిండు. తర్వాత కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఏమో అది నాది కాదు, వాయిస్ నాది కాదు అని చెప్పేసి చెప్పిండు. అంటే ఇద్దరి మధ్యలో క్లారిటీ లేకుండా పోయింది. ఆ ఆడియో మీద, అంశాల మీద క్లారిటీ తీసుకుంటుంది ఏఐసిసి. 2018లో రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్ లేడు, రాజగోపాల్ రెడ్డి బీజేపీలో లేరు, కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. అయితే పూర్తి వివరాలతో సమగ్ర రిపోర్టు ఈసారి కాంగ్రెస్ చీఫ్ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దామని దిశ పేపర్ రాసుకొచ్చింది. కోమటిరెడ్డి వెంకరెడ్డిపై కాంగ్రెస్ పార్టీ వేటు వేయనుందా? మునుగోడు ఉప ఎన్నికల సమయంలో ఆయన వ్యవహరించిన తీరే అందుకు కారణం కానుందా అంటే అవుననే సమాధానమే వస్తున్నది. వెంకరెడ్డి వివరణతో ఏఐసిసి సంతృప్తి చెందుతుందా, వేటు వేస్తుందా అనేది కీలకంగా మారింది. ఈసారి ఖర్గే నుంచి రియాక్షన్. దాదాపు ఏడాదిన్నర నుంచి వెంకరెడ్డి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఆయన ఒక దశలో పార్టీలోనే నేతలే కోవర్టు రెడ్డి అంటూ కామెంట్ చేస్తున్నారు. తాజాగా మునుగోడు ఉప ఎన్నిక అభ్యర్థి స్రవంతితో పాటు చాలామంది నేతలు కూడా వెంకరెడ్డి బీజేపీ కోసం పనిచేశారంటూ ఆరోపణలు చేస్తున్నారు. ఇదే సమయంలో ఏఐసిసి నుంచి కూడా షోకాజ్ రావడంతో మరింత స్వరం పెంచుతున్నారు. అయితే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డికి కొంత అనుకూలంగా ఉన్నారని పార్టీ వర్గాల్లో టాక్. దీంతో ఖర్గే ద్వారా వెంకరెడ్డిపై చర్యలు తీసుకునే అంశంపై పట్టుబడుతున్నట్లు సమాచారం. ప్రస్తుతం వెంకరెడ్డి కూడా తనపై వచ్చిన ఆరోపణలు సమర్థించుకునే ప్రయత్నాలు చేస్తున్నా అనుకూలంగా రావడం లేదని అంచనా వేస్తున్నారు. దీనితో ఆయనపై త్వరలోనే వేటు వేస్తారని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తున్నది.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.